అప్పన్న తన మన అందరికీ దండాలన్నా, అప్పన్న తన మన అందరికీ దండాలన్నా, అన్నతో ఎట్టుకుంటే అప్పడం అయిపోతుందన్నా, అన్నతో ఎట్టుకుంటే అడ్రస్ గల్లంత అయిపోతుందన్నా. మరే జగనన్నంటే మామూలు సేవ చెప్పండి, ఆకులో పోకలా నమిలి ఊసేస్తాడు. అప్పుడు మనం ఎందుకు పనికి రాకుండా పోతాం. ఇదిగా ఇప్పుడు ఆ పాటలు పాడుకునే Mangli ఇట్టాగే బాధపడిపోతున్నది. ఎన్నికల టైంలో YCP కి పాటలు పాడిందని, TDP కి పాటలు పాడను అన్నదని ఆవిడ గోరిపై తెలుగు తమ్ముళ్ళు చాలా మంది సిర్రుబుర్రులు ఆడిపోయారు. ఆ దెబ్బతో అయ్యి బాబోయ్, నాను ఏ పార్టీకి చెందిందాన్ని కాదండి, పాటలు పాడుకునే అమ్మాయిని నన్ను నొగ్గేయండి, నా పాటలేవో నేను పాడుకుంటాను, ఆ పార్టీతో ఈ పార్టీతో లింకులెట్టొద్దు అని పాపం పెద్ద లెటర్ రాసింది. అయితే ఇక్కడ పెద్ద విషయం ఏంటంటే, ఇంతలా వ్యవహారం రచ్చరచ్చైపోవడానికి అసలు కారణం Mangli కాదు, జగనన్నే. ఎన్నికల సమయంలో తన భజన పాటలు పాడించుకుందే కాక ఆ మంగ్లీతో YCP కి సపోర్ట్ చేయిస్తా అక్కడక్కడ ప్రచారం చేయించుకున్నాడు. పనిలో పని YCP కార్యకర్తే అన్నట్టు మెడలో కండువా కూడా కప్పేశారు. అదిగో అక్కడొచ్చింది తిప్పలు. YCP కి పాటలు పాడిద్ది, YCP కండువా కప్పుకుంది, మనకేటి పాటలు పాడిద్దిలే అని మొన్న జరిగిన ఎలక్షన్లలో ఆవిడ గారిని ఎవ్వరూ TDP కి పాటలు పాడమని అడగలేదట. అట్లాంటిది మొన్న అరసవిల్లిలో కేంద్ర మంత్రి Ram Mohan Naidu గారు ఎంటెట్టుకుని వెళ్ళి మరి దేవుడి దర్శనం చేయించేసరికి TDP కార్యకర్తలకు చాలా కోపం వచ్చేసినది. అట్టా ఎవ్వారం ఇప్పుడు Mangli అందరికీ దండం పెట్టుకునే స్థాయికి వచ్చింది. ఆవిడేదో పాటలు పాడితే జగనన్న కండువా కప్పేసి కలిపేసుకున్నాడు, ఆనక ఒగ్గేసినాడు. ఇట్ట ఇప్పుడు అందరికీ టార్గెట్ అయ్యేలా చేశాడు. నిజానికి జగనన్న జట్టులో చేరిన సినిమా వాళ్ళు కానీ సింగర్లు కానీ బాగుపడ్డ చరిత్ర లేదు ఇప్పటిదాకా. జగనన్న దెబ్బకి అంతా సాకనాగిపోయారు. జగనన్నకి దగ్గర అవ్వటం అంటే మందు పాత్ర మీద కాలెట్టినట్టే, అది మన ముడ్డి కిందే పేలిద్ది. ఇట్టా మందు పాత్ర మీద కాలేసి ఇప్పటికే చాలా మంది గుడ్డలు చింపుకున్నారు. అందరికంటే ముందు లిస్టులో ఉన్న పేరు కామెడియన్ అలీ. వద్దయా బాబు అంటే వినకుండా వెళ్ళి జగనన్న పంచన చేరాడు. చివరికి చేతులు కాల్చుకుని బయటకు వచ్చి బుద్ధి వచ్చింది అని రాజకీయాలకు రామరాం చెప్పేశాడు. మళ్ళీ Pawan Kalyan దిక్కయ్యాడు. ఇక మెంటల్ కృష్ణ పోసాని పరిస్థితి చెప్పొద్దు. అప్పటిదాకా సినిమాల్లోనే మెంటల్ అని తెలుసు గాని జగనన్న పంచన చేరి బయట కూడా పెద్ద పిచ్చోడే అనేలా చేసుకున్నాడు పోసాని. దెబ్బకు అటు రాజకీయము పోయింది, ఇటు సినిమాలు పోయాయి. అంతెందుకు, ఈ మధ్య పదకొండు మేకల కథ చెప్పి బుక్ అయిపోయిన థర్టీ ఇయర్స్ పృథ్వీ కూడా జగనన్న కాటుకు బలైపోయినోడే. అంతేకాదు, ఇప్పుడు బలైపోవటానికి రెడీగా ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. జగనన్నకి అందరికంటే ఎక్కువ, సొంత చెల్లాయి కంటే ఎక్కువ అని చెప్పుకున్న చిత్రాల చిత్రాంగి రోజా కూడా రేపో మాపో జెండా పీకేబోతుంది అంటున్నారు. జగనన్న జట్టులో చేరాక రోజా బతుకు ఇటు రాజకీయాలకు అటు సినిమాలకు రెంటికి చెడ్డ రేవళ్లా తయారైంది. రోజా తర్వాత ఇప్పుడు తెగ గింజుకుంటున్న సిట్టి శిలకమ్మ శ్యామల పరిస్థితి కూడా అట్టాగే అవుతుంది. అందులో ఎట్టాంటి డౌటు లేదు. జగనన్న బారి నుంచి త్రుటిలో తప్పించుకున్న మనిషి ఎవడైనా ఉన్నాడంటే అది ఒక్క క్రికెటర్ అంబటి రాయుడు మాత్రమే. కండువా కప్పుకున్న రెండు రోజులకే జగనన్న వ్యవహారం అర్థమైపోనాది అంబటి రాయుడికి. అంతే, అప్పుడు దూరం అయ్యాడంటే మళ్ళీ అటువైపు కన్నెత్తి చూడలేదు, బతికిపోయాడు. లేకపోతే ఇత్తడైపోయేది. ఏటైనా Mangli ఎపిసోడ్తో జగనన్న దెబ్బ ఎట్టా ఉంటుందో మరోసారి అందరికీ అర్థమైపోనాది.